KPHB అంటే కూకట్పల్లి హౌసింగ్ బోర్డు కాలనీలో నిర్వహించిన వేలంలో ఎకరం ధర 65.34 కోట్లు అన్నమాట. దాదాపుగా 66 కోట్ల రూపాయలు పలికింది ఎకరం. అంటే ఎకరం 66 కోట్ల రూపాయల దాకా పలికింది కూకట్పల్లి హౌసింగ్ బోర్డు కాలనీలోని కేపీహెచ్బీ హౌసింగ్ బోర్డులోని ఒక ప్లాట్ పలికిన ధర కూడాను రాజీవ్ స్వగృహ ప్లాట్ ద్వారా 26 కోట్లు ఇచ్చారన్నమాట. హౌసింగ్ బోర్డుకి భారీ ఆదాయం వచ్చింది. దీని గురించి చూద్దాం. కూకట్పల్లి హౌసింగ్ బోర్డు నిర్వహించిన వేలంలో ఎకరా దాదాపు 66 కోట్లు పలికింది. ఈ భూమిని Institute of Chartered Accountants of India అనే సంస్థ ఆన్లైన్ బిడ్డింగ్లో అత్యధిక ధరకు దక్కించుకుందని ఈ బోర్డు ఎండి పివి గౌతమ్ తెలిపారన్నమాట. ఈ ఫ్లాట్ కూకట్పల్లిలోని ఫేజ్ 4లో ఉందన్నమాట. మరోవైపు రాజీవ్ స్వగృహ పరిధిలోని బండ్లగూడలో ఉన్న వివిధ టవర్స్లోని 159 ఫ్లాట్లను బుధవారం లాటరీ ధరగా నిర్వహించారు. ఈ లాటరీ ధర హౌసింగ్ బోర్డుకి 26 కోట్ల ఆదాయం వచ్చింది. 3 BHK 11 ఫ్లాట్లు దాదాపుగా 1320 దరఖాస్తుల్లోని 2 BH 19 ఫ్లాట్లకు 520 దరఖాస్తులు, సింగిల్ బెడ్రూమ్ 105 ఫ్లాట్లకు 234 దరఖాస్తులు వచ్చాయని, మొత్తంగా 159 ఫ్లాట్లు సీనియర్ సిటిజన్ కేటాయించకపోగా మిగిలిన వాటిని దరఖాస్తు స్వీకరించారు. లాటరీ ప్రక్రియ సీనియర్ సిటిజన్ కూడా కేటాయించిన ఫ్లాట్లతో ప్రారంభమైందన్నమాట. బండ్లగూడలో ఫ్లాట్ దక్కని దరఖాస్తుదారులు పోచారంలో ఉన్న ఫ్లాట్లకు అదే రసీదుతో దరఖాస్తు చేసుకోవచ్చని కూడా బోర్డు ప్రకటించిందన్నమాట. సింగిల్ బెడ్రూమ్ అంటే 13 లక్షలు ఫ్లాట్లు 255, 2 BHK 19 లక్షల ఫ్లాట్లు 340 అందుబాటులో ఉన్నాయని, ఈ ఫ్లాట్లు గురువారం సాయంత్రం దరఖాస్తు చేసుకోవచ్చని కూడా ఆగస్టు 1, 2 తేదీలో కూడా లాటరీ నిర్వహిస్తారని కూడా హౌసింగ్ బోర్డు ప్రకటించిందన్నమాట. ఈ విధంగా హౌసింగ్ బోర్డు లాటరీల ద్వారా ఫ్లాట్లు ఇస్తుందన్నమాట. దానికి హౌసింగ్ బోర్డుకి చాలా కూకట్పల్లి హౌసింగ్ బోర్డుకి ఒక ఎకరం అక్కడ 66 కోట్లు పలికింది. కూకట్పల్లి హౌసింగ్ బోర్డు హైదరాబాద్లో రేట్లు అన్నమాట. నేను అసలు విశ్లేషణగా చెప్తున్నాను. ఈ విధంగా హైదరాబాద్ రేట్లు ఉన్నాయి. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.